మంగళూరులోని ఇక్కడ రాత్రిపూట భారీ వర్షం కారణంగా వరదలు సంభవించిన తర్వాత రెస్క్యూ బోట్లు విధుల్లో తిరుగుతున్నాయి. కార్లు, బైక్లు, స్కూటర్లు నీటిలో మునిగిపోయాయి. ఇంటి నుండి నీటిని తొలగించడానికి నివాసితులు కష్టపడ్డారు. భారీ వర్షం నివాసితులను ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే చాలా మంది ఉదయం నిద్ర లేచినప్పటికే వారి ఇళ్లలోకి నీరు చేరినట్లు గుర్తించారు.
10:30 बजे बारिश स्टार्ट हुआ था। अभी अपने को सोने मालूम ही नहीं था ये इतना हुआ बोल के।
तो हाँ,
4 बजे उठ के देखेगा तो पूरा गाड़ी सायरन बज रहा था, तभी मालूम पड़ा इतना पानी भर गया बोल के।
कितने घर में इधर से टोटल?
तो ज्यादा बहुत बहुत 100 तक रहेगा ये।
उधर घर से रेस्क्यू ऑपरेशन है पूरा।
हाँ, ऑपरेशन वो लोग 4 बजे किया, चालू किया था वो लोग।
कितना बोट है टोटल?
बोट बोलेगा तो 4-5 बोट आया।
How many houses total?
Total 20 houses.
One 20, 20 houses.
Yeah, total it's 20 houses.
All houses in flooding.
Yeah. No, almost 1, 3, 4 houses it's flooded.
Ah.
Yeah, our house is safe right now as of now situation. Yeah.
మరోవైపు కేరళలో బంగాళాఖాతంలో తుఫాను కారణంగా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికను జారీ చేసింది. శుక్రవారం నాడు ఇడుక్కి, కన్నూరు, కసరగోడ్ జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించగా రాష్ట్రంలోని మిగిలిన 11 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అమల్లో ఉంది. కేరళ అధికారులు నివాసితులను అప్రమత్తంగా ఉండాలని, అనవసర ప్రయాణాలను నివారించాలని, వర్షాలు కొనసాగుతున్నందున అవసరమైన జాగ్రత్తలను తీసుకోవాలని కోరారు.